Welcome to SR7TV NEWS. Annamayya జిల్లా రాయచోటి కాలేజీ గ్రౌండ్ లో ప్రపంచ శాంతి కోసం సోమవారం రోజు రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి, మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆధ్వర్యంలో శాంతి మహాసభ శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి, శాసనసభ్యులు షాజహాన్ బాషాలు మాట్లాడుతూ సేవ్ ఎర్త్ నో వార్ అనే ఈ కార్యక్రమాన్ని రాయచోటిలో ప్రారంభిస్తుండడం చాలా గర్వంగా ఉందని, ఏ ఉద్యమానైనా ఒక్క అడుగుతోనే ప్రారంభిస్తున్నామనడానికి ఇది ఒక నిదర్శనమని అన్నారు. అహింసావాదంతో గాంధీజీ నాయకత్వంలో 1947వ సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని, ప్రపంచ దేశాలన్నిటిలో కూడా శాంతికి ఆదర్శంగా నిలిచినటువంటిది భారతదేశమని, సాంకేతిక పరమైన విజ్ఞానం పెంపొందుతున్న ఇంకా దేశానికి దేశానికి మధ్య యుద్ధాలు జరుగుతున్నాయంటే ఆశ్చర్యకరంగా ఉందని అన్నారు. ప్రపంచ దేశాలన్నిటికీ కూడా కనువిప్పు కలిగేలా ఇలాంటి శాంతి ర్యాలీలు, శాంతి మహాసభలు నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, శాసనసభ్యులు షాజహాన్ బాషా, additional SP Venkatadri, doctor K Bayyareddy, Srinivasulu Reddy, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గాజుల ఖాదర్ బాషా, చిన్నపరెడ్డి, సురేష్, విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
యుద్ధము వద్దు, యుద్ధము వద్దు. సంతోషం. ప్రజల కోసం కాదు. సంతోషం సార్. అలానే చరిత్ర ఇస్తున్నారు. అలానే సతీష్ గారికి కూడా. సార్, షాజహాన్ బాషా గారు ఒక్క నిమిషం. అలాగే ఈ కోరుతున్నాను.
అలానే.
రాంప్రసాద్ రెడ్డి గారికి, సభాధ్యక్షులు సతీష్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, మిత్రులు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారికి, సభాస్థితులైన మిత్రులందరికీ వందనాలు. ఈనాడు మనము ప్రపంచ చరిత్ర చూసినట్లయితే ప్రతి దేశంలో కూడా యుద్ధ వాతావరణం ఉంది. ఈనాడు యుద్ధం అంటే అణుయుద్ధమే. అణుయుద్ధం అంటే మానవాళి ఉనికి ఉండదు. కాబట్టి దీని యొక్క ఆవశ్యకత, యుద్ధాలను ఆపే ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనం యుద్ధాలను నివారించాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒక మార్గము రాజకీయ మార్గం, రెండవది ఆధ్యాత్మిక మార్గం.
అందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు, సహచర శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి, అలాగే మన అడిషనల్ ఎస్పీ గారికి, శ్రీనివాసులు రెడ్డి గారికి, ఖాదర్ బాషా గారికి, ముఖ్యంగా సతీష్ అన్న గారికి, డాక్టర్ బయ్యారెడ్డి సార్ గారికి, అలాగే ఇర్షాద్ గారికి, చిన్నపరెడ్డి అన్నకు, సురేష్ అన్నకు, వేదిక పైన ఉన్న రాయచోటి పుర ప్రముఖులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన బాల బాలికలకు, పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ముఖ్యంగా ఎంతో గొప్ప ఉద్దేశంతో సేవ్ ఎర్త్ నో వార్ అనే ఈ కార్యక్రమాన్ని రాయచోట్లోనే ప్రారంభిస్తున్నాం. చాలా గర్వంగా ఉంది. ఏ ఉద్యమాన్నైనా ఒక్క అడుగుతోనే ప్రారంభిస్తామనే దానికి ఇది ఒక నిదర్శనం. ముందు స్వాతంత్రానికి ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశానికి వచ్చినప్పుడు ఒక అడుగు ముందేస్తే 1947 సంవత్సరంలో గాంధీ గారి నాయకత్వంలో ఈ భారతదేశం బానిస సంఖ్యలను విడిపించుకొని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నుంచి భారతదేశంగా స్వతంత్రంగా ఏర్పడిన తర్వాత ప్రపంచానికి ఒక శాంతి కాముకురాలుగా ఎవరైనా చెప్పుకుంటారంటే అది కేవలం భారతదేశానికే. ఇప్పటికే చెబుతున్నాం, ఎన్నో దేశాల్లో అంతర్యుద్ధాలు జరిగి, అలాగే ఒక దేశం ఇంకో దేశం పైకి యుద్ధం చేసిన చరిత్రలుంటే మన దేశానికి అలాంటి మచ్చ లేదు. ఎప్పుడు మన పైకి ఎవరైనా దండయాత్ర వస్తే కూడా శాంతియుతంగా శాంతి మార్గంలో చెప్పామే తప్పక ఏ రోజు పరాయి దేశంపై ఎప్పుడు యుద్ధం చేసిన అపకీర్తి మన దేశానికి లేదని గర్వంగా గొప్పగా చెప్తున్నాం. ముఖ్యంగా ఈ నాగరిక ప్రపంచంలో టెక్నాలజీ పెరిగిన సూపర్ కంప్యూటర్ వచ్చింది. ఈ రోజు అంగారకుడిపై రాకెట్ పంపిస్తున్నాం. అలాగే సెల్ ఫోన్ లేకుండా ఒక్క క్షణం కూడా గడపలేని ఈ కాలంలో ఇంకా యుద్ధాలు ఉన్నాయా? ఇంత నాగరిక ప్రపంచంలో ఇంత వేలాది సంపన్నులు, వందలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా ఎందరో విద్యావంతులున్న ఈ కాలంలో ఇప్పటికైనా యుద్ధాలు ఆపాలంటూ ఇలాగే గ్రామ స్థాయి నుంచి ప్రపంచ స్థాయికి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడే ప్రతి ఒక్కరి దృష్టి ఆకర్షిస్తాం. ప్రపంచంలో కూడా సన్మార్గంతో సహనంతో ముందుకెళ్ళేదానికి ఒక అవకాశం ఉంటుందని ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా బాలబాలికలు చాలా మంది ఉన్నారు. ఈ వయసు నుంచే మీరు చదువుకున్న తర్వాత ఎన్నో అత్యున్నతమైన పదవులు అలంకరిస్తారు. ఒకరు డాక్టర్ అవుతారు, ఒకరు ఇంజనీర్ అవుతారు, ఇంకొకరు సైంటిస్ట్ అవుతారు. ఇప్పుడు నుంచి మీరు ఒకటే అమలు పెట్టుకోవాలా, డిసిప్లిన్ అనేది ముఖ్యం. మనకు ఎప్పుడైతే డిసిప్లిన్ అనేది ఉంటుందో తప్పకుండా మన దేశానికి, మనం పుట్టిన గడ్డకు మంచి పేరు తెస్తాం. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఒక్కొక్కరిగా ఇలాంటి కార్యక్రమాలపై అవగాహన కల్పించుకుంటూ రాబోయే కాలంలో ఈ సంస్థ ద్వారా ఈ భారతదేశంలో కానే కాక బయట దేశాలకు కూడా ఇలాంటి చైతన్యవంతమైన కార్యక్రమాలు నిర్వర్తించే వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటున్నా. అలాగే ముఖ్యంగా రాయచోటి విషయానికి వస్తే రాయచోట్లో ఉన్న పుర ప్రముఖులు కుల మతాలకు అతీతంగా ఎప్పుడు మానవత అంటూ మనం అంటూ రాయచోట్లో ఎన్నో వందలుగా ఉన్న స్వచ్ఛంద సంస్థల ద్వారా ఎప్పుడు సహాయం చేసేదానికి ముందుకొస్తున్న దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టే ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎప్పుడు సహాయం